నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈరోజు శుక్రవారం కాబట్టి మాలియాకు వెళుతూ ఉంటారో. మాలియా వెళ్ళేవారు తమ యొక్క బంధువులతో కానీ స్నేహితులతో కానీ ఆనందంగా గడుపుతూ ఉంటారు. అలాగే ఇటీవల కాలంలో కువైట్లో గుండెపోట్లు పెరిగిపోతూ ఉన్నాయన్న, వయసోళ్ళు కానీ లేకపోతే ముసలి వాళ్ళు అనేవాళ్ళు తేడా లేకుండా గుండెపోట్లు వస్తూ ఉన్నాయి. కువైట్లో రోడ్డు ప్రమాదాల ద్వారా సంవత్సరానికి 280 నుంచి 300 మంది చనిపోతూ ఉంటే దాని తర్వాత గుండెపోట్లు కారణంగా కువైట్లో చాలా మంది మరణిస్తూ ఉన్నారు. ఈ యొక్క గుండెపోట్లకు ముఖ్యమైన కారణాలు మనం చూసుకుంటే సరైన జీవనశైలి లేకపోవడం, అలాగే జంక్ ఫుడ్ ఎక్కువగా తినడం, అలాగే ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లు లేకపోవడం. చాలా మంది మనం చూసుకుంటే కానీ వాళ్ళ యొక్క బాధలు కానీ సమస్యలు కానీ ఏవైతే ఉన్నాయో అవి మనసులో అలాగే ఉంచుకోవడం వలన తీవ్ర మానసిక ఒత్తిడికి లోనయ్యి గుండెపోట్లు వచ్చి చాలా మంది ఆసుపత్రి పాలవుతూ ఉన్నారు. కొంతమంది బ్రతికి బయటికి వస్తూ ఉంటే మరికొంతమంది చనిపోతూ ఉన్నారు. కాబట్టి మాలియాకు వచ్చేటప్పుడు మీకు సంబంధించిన ఏవైనా సమస్యలు బాధలు ఉంటే కానీ దయచేసి మీ యొక్క బంధువులకు స్నేహితులకు ఆ యొక్క బాధలు చెప్పడం వల్ల మీకైతే ఆ యొక్క బాధలు తగ్గిపోతాయన్నా. అలాగే చిన్నప్పటి నుంచి మనం చూసుకుంటే ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఏదైనా సమస్య వచ్చితే కానీ వాళ్ళు ఇతరులకు చెప్పుకొని బాధపడి ఏడ్చేస్తారో ఆ యొక్క బాధ ఆ యొక్క భారమంతా దిగిపోతూ ఉంది. కాబట్టి వాళ్ళకు గుండెపోట్లు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంది. కానీ చిన్నప్పటి నుంచి మగవాడనేవాడు ఏడ్చకూడదు, మగవాడివి నువ్వెందుకురా ఏడ్చడం, అలాగే నువ్వేమన్నా ఆడింగులు వాడు అని చెప్పేసి చాలా మంది రకరకాల మాటలు చెప్పేస్తూ ఉండడంతో అయితే చాలా మంది మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు బాధ వచ్చినప్పుడు ఏడవాలంటే కానీ వాళ్ళైతే సంకోచిస్తూ ఉంటారో, ఏడిస్తే పరువు పోతూ ఉందని చెప్పేసి రకరకాల కారణాలు. ఈ యొక్క కారణాల వల్ల మనం చూసుకుంటే చాలా మంది తమలో ఉన్న బాధలు తమలోనే ఉంచుకొని మానసికంగా ఒత్తిడికి గురవడం వల్ల గుండెపోట్లు వస్తూ ఉన్నాయి. కాబట్టి మీ స్నేహితుడు ఎవరైనా సరే మాలియాకు వచ్చినప్పుడు బాధపడుతూ ఉంటే ఆ యొక్క బాధ గురించి మీరు తెలుసుకుని ఆ యొక్క బాధకు సంబంధించిన సమస్యకు పరిష్కార మార్గాన్ని అయితే చూపించండి అన్న. చాలా మంది కువైట్లో ఉన్న మన భారతీయులు ఇళ్లలో పనిచేసేవారు కానీ బయట పనిచేసేవారు కానీ తమ యొక్క సమస్యలతో సతమతమవుతూ మానసిక ఒత్తిడికి గురయ్యి కొంతమంది ఆత్మహత్య చేసుకొని చనిపోతూ ఉంటే మరికొంతమంది గుండెపోట్లు వచ్చి నిద్రలో గుండెపోట్లు వచ్చి ఆకస్మికంగా మరణిస్తూ ఉన్నారు. దయచేసి మీకు ఏదైనా బాధ ఉంటే ఏడ్చేయండి అన్న. ఏడవటం వలన ఆ యొక్క మానసిక భారం దిగుతూ ఉందని చెప్పేసి వైద్య నిపుణులు కూడా సూచిస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కటి మనసులో దాచుకోవడం వలన బయటికి చెప్పుకోకపోవడం వలన ఇటువంటి గుండెపోట్లు వస్తూ ఉన్నాయని చెప్పేసి ఇది కూడా గుండెపోట్లు రావడానికి ఒక కారణమని చెప్పేసి వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు దయచేసి మీ మనసులో ఏదైనా ఉంటే కానీ బయటికి చెప్పేసి బాధపడి, లేదంటే మీరు ఒంటరిగా ఉన్నప్పుడైనా సరే మీ యొక్క బాధను బయటికి వెలిబుచ్చేందుకు ప్రయత్నం చేయండి అన్న. మనసులోనే పెట్టుకుని దయచేసి మీ యొక్క ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, అలాగే ఇటువంటి వారికి మనం చూసుకుంటే ధైర్యం ఇచ్చేవారు కరువైపోతూ ఉన్నారన్న. ముందు కాలంలో మనం చూసుకుంటే ఇంట్లో తల్లిదండ్రులు ఉండేవారు, ఏదైనా మనకు సమస్య వచ్చిందంటే వాళ్ళకు చెప్పితే కానీ మనకు సలహాలు అయితే ఇస్తూ ఉండేవారు, ఇలా పోనైనా ఇలా ఇలా వెళ్ళండి అని చెప్పేసి. ఇప్పుడు సలహాలు ఇచ్చేవారు కరువైపోతూ ఉన్నారు. తమకు తామే అన్నట్టుగా చాలా మంది వ్యవహరించడంతో ఇటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీ యొక్క పెద్దవాళ్ళతో అయితే మాట్లాడండి, మీ యొక్క తల్లిదండ్రులతో కానీ, మీ యొక్క అవ్వతో కానీ, మీ యొక్క తాతతో కానీ, అలాగే మీ యొక్క కుటుంబంలో ఎవరైతే పెద్దవారు ఉన్నారో వాళ్లతో మాట్లాడడం వల్ల మీ యొక్క సమస్యకు తప్పకుండా పరిష్కారం అయితే దొరుకుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.